Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. అన్నట్టు అందరికీ all of you good morning, శుభోదయం. ఓకేనా? సరే, డైలీ గైడెన్స్ ఇవాళ ఏంటి అనేది స్టార్ట్ చేయబోయే ముందు మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. నిన్న పోల్ అడిగాను, డైలీ గైడెన్స్ ఎన్ని గంటలకు కావాలి అని. చాలామంది 7 కల్లా, 7, 7:30 కల్లా పెట్టేయండి అక్క అని అంటున్నారు. మ్యాక్సిమం ట్రై చేస్తా, మ్యాక్సిమం అదే ఆ టైంకే పెట్టడానికి ట్రై చేస్తా. 6:45, సారీ 6:55, 7 కల్లా షార్ట్ వీడియో వస్తుంది. 7, 7:30 కల్లా డైలీ గైడెన్స్ వస్తుంది. ఆఫ్టర్నూన్ వీడియో యాజ్ యూజువల్గా వస్తుంది. ఓకేనా? నాకు అవకాశం ఉన్నంత వరకు డైలీ గైడెన్స్ వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ కుదరని రోజు చెప్పలేను. ఓకేనా? సరే. చాలామంది చాలా డైలీ గైడెన్స్ మాకు చాలా చాలా ఉపయోగపడుతుంది అని జెంట్స్ ఏంటి, లేడీస్ ఏంటి చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు. యాజ్ it ఈజ్గా ఎలా చెప్తున్నారో అలానే జరుగుతుందక్క, మాకెందుకు జరుగుతుందిలే ఇట్లాగా అని అనుకున్న వాళ్ళం కూడా మాకు లైఫ్లో ఇట్లా జరుగుతుంది మీరు చెప్పింది అంటే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా.
హాయ్ మణిక, ఎట్లా ఉన్నారు? ఈరోజు మధ్య వీడియో పెట్టలేదా మీరు? పొద్దున్నే చూశాను, బాగుంది. నేను వీడియోలో చెప్తున్నారు పొద్దున్నే, ఏదో పోలీస్ స్టేషన్ గొడవలు అవుతాయని చెప్పేసి. ఇది వేరే ఎవరికైనా అవుతుంది, మనకి మనం ఎందుకు పోలీస్ స్టేషన్ అదంతా గొడవలు వస్తాయి అనేసి అనుకున్నాను నేను. పని అంతా అయిపోయిన తర్వాత సాయంకాలం ఒక అంగడి చూడాలని పోయాం. అక్కడ అంగడి వాళ్ళకి వచ్చేసి ఓనర్ వాళ్ళకి ఏమో గొడవలు అంటే, మేము అంగడి చూడాలని పోయాం, మీరు ఎట్లా వస్తారు అంగడి చూసేదానికి అట్ట ఇట్ట అని చెప్పేసి సాయంకాలం చాలా పెద్ద గొడవ. ఫోన్ చేసి నాకు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్తాము, నువ్వు పోలీస్ స్టేషన్కి రా అట్ట ఇట్ట అని. అసలు ఏం కారణమే లేని దానికి నన్ను నిన్నంతా నేను అంత ఏడ్ చేసిన, అసలు గుండె నొప్పి వచ్చేటట్టు అయిపోయింది. ఏంది ఇది, ఒట్టి అంగడి చూసేదానికి పోయి అంత తగువ అయిపోయింది, అసలు ఏం కూడా మనం మాట్లాడలేదే. అసలు నిన్న రాత్రి అంతా అయితే అట్ట ఏడ్చాను నేను, గుండె నొప్పి వచ్చేసినట్టు నేను, నాకు చెయ్యిలు కాళ్ళంతా అట్ట ఆడిపోయినాయి. ఏం లేని దానికి ఎంత బాధ. ఇంతకు ముందే నాకు ఏం ఒళ్ళు బాగలేదు, రాత్రిలో నిద్ర పట్టట్లేదు, చచ్చిపోయిన జీవం శవం లాగున్నాను నేను. ఇంకా మీరు ఏం జరుగుతుంది నా లైఫ్లో? నేను చెప్పిన వీడియోలో అంత కరెక్ట్గా ఉండింది వనిక, అసలు అనుకోనే లేదు. నేను అంత ఫోన్ చేసి చేసి నన్ను అంత టార్చర్ పెట్టారు. తర్వాత దేవుడికి మొక్కున్నానమ్మా, ఆ పాపం మీద మీరే చూడాలని, నేను ఏ పాపం ఎరగను. ఒక ఫోన్ చేస్తే అంగడి అడిగిన దానికి ఇన్ని బాధ లేదు, నన్ను ఇంతగా గుండె నొప్పి వచ్చేటట్టు చేసేసారు, నువ్వే చూసుకోవాలా.
ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మీకు, ఇది మనకు కాదులే, మనది కాదులే అని మాత్రం అనుకోమాకండి. డైలీ గైడెన్స్ ఏంటంటే జాగ్రత్త చెప్పడం. అది నైట్ పడుకునే లోపల మోస్ట్లీ జరగచ్చు. ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్త పడతారు అని ముందుగా చెప్పడం అనమాట. ఓకేనా? ఇలా నాకెందుకు, నేను ఎవరితో గొడవకు పోతాను, నాకెందుకు పోలీస్ స్టేషన్ కేసులు ఇవన్నీ అవుతాయి అని కూర్చున్నా కూడా టైం నువ్వు ఎట్లా ఖాళీగా కామ్గా కూర్చుంటావు రా, నేను దీంట్లో ఇరికించాలా రా అనే మీ టైము లాగుతుంది అనమాట. ఓకేనా? అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? సరే, మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. వెన్ను నిటారుగా పెట్టుకో కూర్చొని డీప్ బ్రీత్ తీసుకోండి. ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి. ఓకేనా? Just start. I accept this positive healing. Thank you universe. Gratitude అని చెప్పుకోండి అమ్మ అందరూ. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతా ఉంది? 4 of cups, 9 of cups, 3 of pentacles, 4 of swords and 10 of pentacles. ఎవరైతే మేబీ నాకు ఇక్కడ 2 సినారియోస్ కనపడుతున్నాయి. 3 సినారియోస్ చెప్తాను. ఒకటేంటంటే మ్యారేజ్ కాని వాళ్ళ కోసం చెప్తున్నా. అంటే ఫ్యామిలీ పరంగా మీరు పాస్ట్లో ఎవరన్నా పర్సన్ మీ లైఫ్లోకి రిలేషన్ ఉండుంటే వాళ్ళతో మీ లైఫ్ వాళ్ళతో మీకు బ్రేకప్ అయిపోయి ఉంటే, ఫ్యామిలీ మీకు అదర్ మ్యాచెస్ చూస్తూ ఉంటే, అంటే పెళ్లి సంబంధాలు చూస్తూ మీకు యాక్సెప్ట్ చేయడానికి ఇష్టం లేదు. ఒకటి మీ ఫ్యామిలీ చూసిన సంబంధం కొంతమందికి ఇష్టం లేదు. అది రిజెక్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. లేదు, ఈరోజు మీ పాస్ట్‌లో మీరు ఇష్టపడిన వ్యక్తి మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసే అవకాశం కనపడుతుంది. రీయూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. కొంతమంది వాళ్ళు రీయూనియన్ అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేసే సిట్యుయేషన్‌లో నాకు కనిపించట్లేదు. మీరు రిజెక్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. ఎందుకంటే మీ ఫ్యామిలీ చెప్పినట్టు మీరు నడుచుకుంటే మీ యొక్క కంఫర్ట్ జోన్‌లో సెక్యూరిటీగా ఉంటారు అనేది మీ నమ్మకం అనమాట. ఎందుకంటే పాస్ట్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని లీవ్ చేసి బ్రేకప్ తీసుకొని వెళ్ళిపోయిన ఈ పర్సన్‌ని మీరు ఎలా నమ్మగలరు అనే ఒక క్వెషను. ప్లస్ ఫ్యామిలీ అంటే మీకు సపోర్ట్‌గా ఉంటుంది. మా ఫ్యామిలీ సపోర్ట్ తోటి మీరు ముందుకి గ్రో అవుతారు అనేది ఒక సినారియో. ఆ ఆలోచన, ఆ నమ్మకంతో ఉంటారు ఈరోజు. అండ్ ఇంకోటేంటంటే ఫ్యామిలీ తోటి కొన్ని మనీ విషయాల్లోనో, అసెట్స్ ఆస్తుల విషయాల్లోనో, అదే ప్రాపర్టీ ఇలాంటి విషయాల్లోనో, మనీ రిలేటెడ్ విషయాల్లో వాగ్వివాదాలు జరిగే అవకాశం కనపడుతుంది ఫ్యామిలీ మెంబర్స్ తోటి, మీ లవ్డ్ వన్స్ తోటి. లేదు ఆల్రెడీ ఇయన్నీ జరిగేసి ఉండుంటే పాస్ట్‌లో వాళ్ళు మీతో రీయూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. మీరు వాళ్ళు మాట్లాడుకోకుండా ఉంటుంటే, వాళ్ళతో మీకు రీయూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీ ఇన్వాల్వ్‌మెంట్ కనపడుతుంది. అండ్ వాళ్ళతోటి మీకు రిలేషన్‌షిప్ గ్రో అవుతుంది అనేది కనపడుతుంది. హ్యాపీగా కలిసి ఈరోజు గెట్ టుగెదర్ లాగా హ్యాపీగా అందరూ కలిసి భోంచేసో, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కనపడుతుంది. మీ కోరిక ఏదైతే ఉందో ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్, హమ్మయ్య! ప్రశాంతంగా ఉంది ఇప్పుడు అనే ఒక ఫీలింగ్ అనమాట. అలాంటి ఫీలింగ్ కనపడుతుంది. ఎందుకంటే నాకెక్కువ ఫైనాన్షియల్ విషయాల్లోనే కనపడుతుంది. లవ్ విషయంలో కూడా ఈ పర్సన్ తోటి మీకు వాగ్వివాదం జరిగే అవకాశం కనపడుతుంది. రీయూనియన్ అయినా, మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్‌లోకి తిరిగి వచ్చినా, వాళ్ళు కాల్ ఆర్ మెసేజ్ చేసినా మీరు రిజెక్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే మీ నీడ్స్ ఏదైతే ఉన్నాయో, మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్స్ ఏదైతే ఉన్నాయో అది నెరవేరాలి. మీకది కావాలి. సో ఇలా అయితేనే నేను యాక్సెప్ట్ చేస్తాను. మేబీ మీ ఫ్యామిలీ ఒప్పుకుంటేనే, నా ఫ్యామిలీ ఒప్పుకుంటేనే నేను యాక్సెప్ట్ చేస్తాను. నా ఫ్యామిలీకి అగైనెస్ట్‌గా నేను వెళ్ళను. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి. అట్ the same time మీ పర్సన్ తన తప్పు తెలుసుకొని రీయూనియన్, అది మీ స్పౌజే కావచ్చు. ఇక్కడ ఇంకో సినారియో చెప్తాను. చాలా సినారియోస్ చెప్తున్నాను. మీకు ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి. మీ స్పౌజ్, వైఫ్ ఆర్ హస్బెండ్ పాస్ట్‌లో ఫ్యామిలీ ఇష్యూస్ తోటి మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగుంటే, మనీ ఇష్యూస్‌లో ఆర్గ్యుమెంట్స్ జరుగుంటే, మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్, అంటే ఒక దగ్గర ఉన్నా కూడా మాటలు లేకుండా అలా ఉండుంటే, ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని ఆ పర్సనే వచ్చి ప్రేమగా మాట్లాడడము ఇలా చేస్తారు అనేది కనపడుతుంది. బట్ మీరు రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతుంది. ఈ ఎనర్జీస్ మీరు మీ నుంచి కూడా కావచ్చు. అంటే మీరే తగ్గి ఆ పర్సన్‌తో మాట్లాడుతున్న, ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేస్తున్న ఆ పర్సన్ రిజెక్ట్ చేసే అవకాశం కనపడుతుంది. అంటే వద్దు అంటే ఒక అలక, బెట్ చూపించడం అలాంటివన్నమాట. వద్దు అంటే ప్రేమ లేదని కాదు, అలాంటివి. ఓకేనా? ఫైనల్‌గా ఇద్దరి మధ్య ప్యాచప్ అవుతుంది. ఈ రిలేషను గ్రో అవుతుంది. మీ కోరిక నెరవేరుతుంది. కమ్యూనికేషన్ జరుగుతుంది ఇద్దరి మధ్య. క్లియర్ కమ్యూనికేషన్ చేసుకోండి, మాట్లాడుకోండి. ఓకేనా? సార్ట్ అవుట్ చేసుకోండి ప్రాబ్లమ్‌ని. అట్ the final happy ఎండింగ్సే కనపడుతున్నాయి. ఓకేనా? ఏంజల్స్ ఇవాళ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. ఎగురొచ్చి పడింది చూడండి కార్డు. ఫర్గివ్‌నెస్. మీ తప్పైతే ఆ పర్సన్ మిమ్మల్ని క్షమించేసేయాలి. ఆ పర్సన్ తప్పైతే మీరు ఆ పర్సన్ని క్షమించేయమని ఏంజల్స్ చెప్తున్నారు. It's up to you. ఏం అప్ టు you చూద్దాం. Get more information. ఇప్పుడే కదా చెప్పాను నేను కమ్యూనికేట్ క్లియర్లీ అని. ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయడమో, లేకపోతే మీతో వచ్చి డైరెక్ట్‌గా మాట్లాడడమో, ఒక ఇంట్లో ఉంటే తనే వచ్చి మీతో మాట్లాడడమో, లేదా దూరంగా ఉంటే ఆ పర్సన్ మీతో కాల్ ఆర్ కమ్యూనికేట్ చేసి, మెసేజ్ చేసి కమ్యూనికేట్ అవ్వడమో జరుగుతుంది. ఆ పర్సన్‌తో కూర్చొని క్లియర్‌గా మీ వర్షన్ ఏంటో చెప్పి, ఆ పర్సన్ వర్షన్ ఏంటో విని, ఇద్దరు క్లియర్ కమ్యూనికేషన్ చేస్తే ఆ పర్సన్ గురించి మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అడగండి. అడగండి, తెలుసుకోండి, ఎంక్వైరీ చేయండి. ఆ తర్వాత ఒకవేళ ఆ పర్సన్‌ది తప్పని తెలిసినా కూడా ఫర్గివ్ చేసేసి ఇన్ the near ఫ్యూచర్‌లో ఇద్దరి మధ్య ఇప్పుడు ఏదైనా స్పాట్‌లో డెసిషన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారనుకోండి, నాకొద్దు అట్లా ఇట్లా అట్లా ఉండొద్దు. నో అని చెప్తున్నారు. ఓకేనా? సిట్యుయేషన్ మీ ఇద్దరి మధ్య ఇంప్రూవ్ అవుతుందంట నియర్ ఫ్యూచర్‌లో. ఓకేనా? సాఫ్ట్‌గా, కూల్‌గా సార్ట్ ఔట్ చేసుకోండి ప్రాబ్లమ్‌ని. ఓకేనా? లేదు అంటే it's up to you. తర్వాత మీ ఇష్టం అని చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.